ఛానల్. నేను మీ కామాక్షి. శ్రావణ మాసం వచ్చేసింది కదండి. అమ్మవారికి వివిధ రకాల నైవేద్యాలతో ఈ శ్రావణ మాసం మొత్తము నివేదిస్తూ ఉంటాం కాబట్టి ఈరోజు ముఖ్యంగా మనము పులిహోరాని ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దామండి. అచ్చం మనకి టెంపుల్ స్టైల్లో పులిహోర ప్రసాదం ఎలా ఉంటుందో అలా ఈరోజు మనం వీడియోలో చేసుకోబోతున్నాము. ఎలా తయారు చేయాలనేది ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా కుక్కర్ తీసుకొని ఇందులోకి రైస్ని కుక్ చేసుకోవడానికి కోసము ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నానండి. అంటే ఇది విడిగా కూడా వండుకోవచ్చు. కుక్కర్లో ఫాస్ట్గా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదండి. దీన్ని శుభ్రంగా మూడుసార్లు వాష్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. ఇలా మూడుసార్లు వాష్ చేసుకొని తీసుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాసు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. సో ఇట్లా యాడ్ చేసుకున్నాం అనుకోండి, పొడి పొడిగా వస్తుంది అన్నము. మరి మెత్తగా ఉంటే పులిహోర అనేది బాగుండదు కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే పసుపును కూడా వేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని ఫైనల్లో ఇందులోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. దానికోసం ఫ్రెష్గా ఆయిల్ తీసుకొని ఇందులోకి కొంచెం యాడ్ చేస్తున్నాను. సో జస్ట్ టూ స్పూన్స్ అట్లా పడేటట్టుగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయడం వల్ల అన్నము పొడి పొడిగా వస్తుందన్నమాట. వేసుకొని ఇప్పుడు లిడ్ పెట్టేసుకుందాము. కుక్కర్ పైన లిడ్ పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని మనము జస్ట్ టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని ఇది విజిల్ వచ్చే లోపల ఇక్కడ మనం పులిహోర మరింత టేస్టీగా ఉండడం కోసం పౌడర్ని రెడీ చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నూనెని వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాం వన్ బై వన్. ముందుగా ఇక్కడ రెండు స్పూన్ల ధనియాలను వేసుకుంటున్నాను. రెండు స్పూన్ల ధనియాలు వేసుకొని తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ వచ్చేసి మెంతులు వేసుకుంటున్నానండి. మెంతులు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోండి. తర్వాత ఇందులోకి కొన్ని మిరియాలను యాడ్ చేస్తున్నాను. ఎక్కువేం కాదు, ఒక ఐదు ఆరు అంతే మిరియాలను వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం నువ్వులని వేసుకోవాలి. సో కొంచెం నువ్వులని యాడ్ చేసుకుందాము. నువ్వులు వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం ఆవాలను వేసుకుందాము. ఆవాలు కూడా కొంచెం వేస్తే సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని ఈ ఆవాలు, నువ్వులు, ఈ ధనియాలు బాగా వేగేటట్టుగా వేయించుకోవాలి. ఇలా కొంచెం దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు మన స్పైసీనెస్కి తగ్గట్టు ఎండుమిర్చిని ఇందులోకి యాడ్ చేసుకొని ఇవి కూడా బాగా వేయించుకొని అదే ప్లేట్లోకి వేసేసుకోవాలి.
ఈ లోపల మనకి పక్కన రైస్ కూడా కుక్ అయిపోయింది. వీటిలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ విధంగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. మనం తీసుకున్న రైస్కి ఈ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. సో మీరు ఎక్కువ కూడా ఇది ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకొని ఎప్పుడైనా మనం పులిహోర చేసుకోవాలన్నప్పుడు యాడ్ చేసుకోవచ్చు. సో ఈరోజు ప్రసాదం వరకు చేస్తున్నాను కాబట్టి ఈ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయింది. ఈ లోపలే ముందుగానే మనం చింతపండుని నానబెట్టుకొని ఉంచుకోవాలండి. సో ఒక నిమ్మకాయంత సైజు చింతపండు తీసుకొని ఈ విధంగా వేడి నీళ్ళల్లో పెట్టుకొని కాసేపు నానబెట్టినట్లయితే ఈ రైస్ ఇవి కుక్ అయ్యే లోపల ఇది నానిపోయి ఉంటుంది. దీన్ని ఎలాంటి విత్తనాలు నార ఏమీ లేకుండా బాగా పిప్పి మొత్తం తీసేసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇందులోకి వేసుకొని బాగా మగ్గించుకోవాలి. సో ఫ్లేమ్ అనేది లో పెట్టుకోండి. లో పెట్టుకొని ఈ చింతపండు బాగా ఉడికేటట్టుగా మగ్గించుకోవాలి. ఈ నూనె బాగా పైకి తేలేలాగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెము, ఎక్కువ కాదండి, కొంచెం బెల్లంని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసుకోవాలి. పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చింతపండు బాగా ఉడికి పైకి నూనె తేలేంత వరకు దీన్ని మనము ఈ విధంగా కలుపుకోవాలి. సో చూసారు కదండి, నూనె బాగా పైకి తేలుతుంది కదా. నేను ఇంకొంచెం నూనెను కూడా యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే పులిహోరలు ఎప్పుడైనా నూనె ఎక్కువగానే ఉండాలి. చింతపండు పులిహోరలో నూనె తక్కువగా ఉందనుకోండి గొంతు పట్టేసినట్టుగా అయిపోతుంది. కాబట్టి ఈ పులిహోరకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే ఉండాలి. సో మనకి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసేసుకుందాం. అండ్ ఇక్కడ రైస్ కూడా రెడీగా ఉంది. లిడ్ ఓపెన్ చేసేసుకుందాము. సో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, ఇలా పొడి పొడిగా రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక బేసన్లోకి అన్నంని మొత్తము యాడ్ చేసేసుకుందాము. ఇలా బేసన్లో వేసుకొని ఆరబెట్టుకుంటే మనం పేస్ట్ని కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో అందుకని ఒక బేసన్ తీసుకొని రైస్ని మొత్తం యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేయకూడదండి, కొంచెం కొంచెం వేసుకొని మనకి స్పైసీనెస్ అండ్ ఈ పేస్ట్ ఈ రైస్కి ఎంత పడుతుంది అనేది చెక్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకసారి లైట్గా ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు పులిహోరలోకి పోపు పెట్టుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుండ్లని, నెక్స్ట్ పల్లీలని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనము ఎండుమిర్చి, పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాము. సో మన స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకుందాము. ఆల్రెడీ మనము పౌడర్లో ఉంది కాబట్టి ఇక్కడ లైట్గా యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకును వేసుకొని అండ్ ఫైనల్ మంచి టేస్టీ కోసం కొంచెం ఇంగువని వేసుకొని ఈ పోపు బాగా వేగిన తర్వాత దీన్ని మనం పులిహోరలోకి యాడ్ చేసేసుకుందాం. పులిహోరలోకి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు పేస్ట్ కూడా మనకి ఎంత సరిపడుతుందో అంత పేస్ట్ కూడా ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకుందాము. సో ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఎంత మనము గెరిటలతో అట్లకాడలతో కలిపినా కూడా టేస్ట్ రాదండి. ఇలా వేళ్లతో, అంటే గట్టిగా పిసకూడదు, ఈ నాలుగు వేళ్లతో దీన్ని ఇలా మిక్స్ చేసుకుంటూ మనము ఉండలు లేకుండా రైస్ మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే సూపర్ టేస్ట్ ఉంటుంది పులిహోర. నేను ఎప్పుడు పులిహోర చేసినా ఈ విధంగానే ప్రిపేర్ చేస్తాను. మీరు ఈ విధంగా నేను చెప్పిన విధంగా ప్రాసెస్ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. సో ఈ శ్రావణ మాసంలో అన్ని పండుగలే కాబట్టి మీరు కూడా అమ్మవారికి ఇది నైవేద్యంగా ప్రిపేర్ చేస్తారని ఈ ప్రాసెస్లో నేను ఈ వీడియో చేశానండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
ప్రసాదం పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూసేశారు కదండి. ఇప్పుడు మనం నిమ్మకాయతో పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పల్లీలను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఆవాలు, మినపగుండ్లు, పచ్చిశనగపప్పును వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఎండుమిర్చి, తర్వాత పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పసుపును వేసుకోవాలి. తర్వాత గుప్పెడు కరివేపాకును వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఫైనల్గా ఇంగువని వేసుకోవాలి. ఇంగువ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి నిమ్మరసం వేసుకుంటే బాగుంటుంది. ఇలా నిమ్మరసంని అంతా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫైనల్గా వేడివేడి అన్నంని వేసి మిక్స్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో రుచికరమైన నిమ్మకాయ పులిహోర రెడీ. మీరు ఈ ప్రాసెస్ ఈజీ అనిపిస్తే ఇలా అయినా ఫాలో అవ్వచ్చు. లేకపోతే వేడివేడి అన్నంలోనే పసుపు, ఉప్పు, తర్వాత నిమ్మరసం కలుపుకొని ఫైనల్గా అందులోకి పోపును వేసుకొని అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఈ రెండు ప్రాసెస్లో మీకు ఏది ఈజీ అనిపిస్తే ఆ విధంగా ప్రిపేర్ చేసేయచ్చు. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయ పులిహోర కూడా మనం ప్రిపేర్ చేసి అమ్మవారికి నివేదన చేద్దాము. ఇప్పుడు మూడో రకం పులిహోర నిమ్మ ఉప్పుతో పులిహోర. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన
ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. పోపుకు సరిపడా ఆయిల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి వేరుశనగ పప్పు అంటే పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీలు బాగా చిటపట అనేంత వరకు దీన్ని వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత ఇందులోకి ఇప్పుడు పోపు దినుసులని యాడ్ చేసుకోవాలి. ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చిని, కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మీ స్పైసీనెస్కి తగ్గట్టు ఇందులోకి యాడ్ చేసుకోవాలండి.
నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు మనం పోపులో అయినా వేసుకోవచ్చు, లేకపోతే వేడి వేడి అన్నంలో అయినా పసుపుని ముందుగానే కలుపుకొని పక్కన ఉంచుకోవచ్చు. ఇలా బాగా అన్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఇలా అన్ని వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నిమ్మ ఉప్పుని యాడ్ చేసుకోవాలి. నిమ్మ ఉప్పు సేమ్ మనకి షుగర్ టైప్లో ఉంటుందండి. నేను తీసుకున్న ఈ స్పూన్ నిమ్మ ఉప్పు నాలుగైదు నిమ్మకాయల పులుపుదనం అనేది ఉంటుంది. సో నిమ్మ ఉప్పు తీసుకునేటప్పుడు అన్నం రైస్ క్వాంటిటీని బట్టి ఇక్కడ నిమ్మ ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. నిమ్మ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఇందులో కావాలంటే మీరు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను కంప్లీట్గా ఇక్కడ పచ్చిమిర్చితోనే వేస్తున్నాను. సో ఇప్పుడు వేడివేడి అన్నంలో సాల్ట్ని కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈ పోపును వేసి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ కావాలంటే మీరు పోపులో కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ పోపును మొత్తం అన్నంలోకి బాగా మిక్స్ చేసుకొని తీసేసుకోవడమే. అంతే అండి, టేస్టీ టేస్టీ నిమ్మ ఉప్పు పులిహోర రెడీ. చాలా సింపుల్ కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
సో చూసారు కదండి నిమ్మ ఉప్పు పులిహోర, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇప్పుడు మనం గోంగూర పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని బాగా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండును కూడా నానబెట్టి పక్కన ఉంచుకోవాలండి. దాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎర్ర గోంగూర తీసుకుంటున్నానండి. కొంచెం గోంగూర తీసుకున్నాను కాబట్టి చింతపండు క్వాంటిటీ నాకు కొంచెం ఎక్కువనే పట్టింది. మీరు గోంగూర ఎక్కువ తీసుకున్నారంటే చింతపండు క్వాంటిటీ తగ్గించండి. సో ఎర్ర గోంగూరలో పులుపుదనం ఎక్కువ ఉంటుంది కదా, కాబట్టి ఎర్ర గోంగూరని యూస్ చేస్తే మంచిది. ఇలా బాగా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి ధనియాలు, ఎండుమిర్చి, తర్వాత వచ్చేసి ఆవాలు, మెంతులు, తర్వాత లాస్ట్ ఫైనల్ వచ్చేసి నువ్వులు కూడా యాడ్ చేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం ఫ్లేమ్ తగ్గించుకుందామండి. తగ్గించిన తర్వాత వీటిని బాగా ఎర్రగా వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఇవి బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఇవి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా చల్లారేంత వరకు ఉంచి ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని మనం పౌడర్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం దీన్ని పౌడర్ ప్రిపేర్ చేసి పెట్టుకుందామండి. ఈ విధంగా పౌడర్ని రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ సేమ్ అదే ప్యాన్లో ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, గోంగూర పేస్ట్, దాన్ని ఇందులోకి యాడ్ చేసి బాగా మగ్గించుకోవాలి.
ఇలా గోంగూర పేస్ట్ని వేస్తున్నానండి. వేసుకున్న తర్వాత మనం కొంచెం చింతపండు పలుపు కూడా నాకు పడుతుందన్నమాట. ఇలా కొంచెం తీసుకున్నాను. చిన్న నిమ్మకాయంత సైజు చింతపండుని తీసుకొని నానబెట్టుకొని ఈ విధంగా పేస్ట్ వేసేసుకొని ఇది బాగా మగ్గి ఈ నూనె మొత్తం పైకి తెల్లేంత వరకు దీన్ని బాగా శుభ్రంగా మగ్గించుకోవాలన్నమాట. సో చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఈ స్టేజ్లో ఇప్పుడు నేను ఇందులో వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. మనం తీసుకున్న రైస్ క్వాంటిటీ ఉంటుంది కదా, దాన్ని బట్టి ఇక్కడ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు వేసుకున్న తర్వాత బాగా కలిపేసేసుకుందాము. ఇలా బాగా పసుపు ఉప్పు రెండు గోంగూరలోకి కలిసేటట్టుగా కలిపేసేసుకోవాలి. ఇలా బాగా కలిపేసేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులోకి ఫైనల్గా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం పౌడర్ని మిక్స్ చేసుకుందామండి. ఈ పౌడర్లో నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ మొత్తం యూస్ చేయండి, ఏది స్కిప్ చేయకుండా మొత్తం యూస్ చేస్తేనే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా పౌడర్ వేసుకున్న తర్వాత ఈ గోంగూరలోకి మొత్తం కలిసేటట్టుగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలిపేసేసుకున్నాం కదా, ఒక్క నిమిషం అలానే ఉంచండి. ఈ నూనె బాగా పైకి తేలేటట్టుగా ఉండాలన్నమాట. అలా ఉన్న తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులోకి పేస్ట్లోకి యాడ్ చేసుకొని పేస్ట్ మొత్తం రైస్లోకి కలిసేటట్టుగా కలిపేసేసుకోవాలి. సో ఈ విధంగా కలిపేసేసుకుందాం. సో చూసారు కదా ఎంత టేస్టీగా ఉంటుందో, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. గోంగూర అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు గోంగూర పులిహోరలకి మనం పోపును ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పల్లీలు, పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. తర్వాత మినపగుండ్లని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఆవాలను కూడా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలని, తర్వాత ఎండుమిర్చీలను వేసుకొని ఫైనల్గా ఇందులోకి కొంచెం ఇంగువను కూడా వేసుకోవాలి. ఇంగువను వేసుకొని ఒకసారి పోపును బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పోపు బాగా ఎర్రగా వచ్చిన తర్వాత దీన్ని మనం పులిహోరలకు వేసి మిక్స్ చేసుకోవడమే. అంతే అండి, టేస్టీ కమ్మనైన గోంగూర పులిహోర రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా ఇది బాగా నచ్చుతుంది. మీరు చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ pulihora recipe ఏంటో చూసేద్దాం. ఇప్పుడు మన నెక్స్ట్ టేస్టీ పులిహోర ఏంటంటే షడ్రసోపేతమైన పులిహోర. అవునండి, మీరు వినింది నిజమే. షడ్రసోపేతమైన పులిహోర అని పేరు ఎందుకు పెట్టామంటే అన్ని షడ్రుచులు కలిసి ఉంటాయి కాబట్టి ఈ పులిహోరకి ఆ పేరు పెట్టాను. ఇది ఆంధ్రాలో ఎక్కువగా ప్రిపేర్ చేస్తుంటారండి. ఎక్కువగా నెల్లూరు, చిత్తూరు సైడ్ అయితే ఈ పులిహోరని ప్రిపేర్ చేస్తుంటారు. మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం.
ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పులిహోరకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే పడుతుంది ఆయిల్. నెక్స్ట్ ఇందులోకి చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టి పిప్పి మొత్తం తీసేసి ఆ గుజ్జుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు, కరివేపాకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం బెల్లంని యాడ్ చేసుకోవాలి. బెల్లం వేయడం వల్ల పులుపుని బ్యాలెన్స్ చేస్తుందండి, అన్ని రుచులన్నింటినీ బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. సో బెల్లం వేయడం వల్ల పులిహోర ఏమి తీయగా ఉండదండి. సో టేస్ట్ అన్నిటినీ బ్యాలెన్స్ చేసేదానికి ఇక్కడ బెల్లం అనేది యూస్ చేస్తారు. ఇప్పుడు స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మెంతులని, ఆవాలని ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకొని వీటిల్ని మనము మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూను ధనియాలని యాడ్ చేసుకోవాలి. ధనియాలు వేయటం వల్ల పులిహోర చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ వేసుకోకండి, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది మంచి ఫ్లేవర్తో ఆవాలు చిటపట అంటూ ఎర్రగా వచ్చేంత వరకు ధనియాలని, మెంతులని వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక ఏడు లేకపోతే ఎనిమిది మన స్పైసీనెస్కి తగ్గట్టు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని కూడా అదే ప్లేట్లోకి వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పొడిలాగా ప్రిపేర్ చేసి పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చింతపండు బాగా ఉడికి నూనె పైకి తేలుతున్న టైంలో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న పొడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, మన చింతపండు పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదా, ఇది బాగా ఉడుకుతూ పైకి నూనె ఈ విధంగా తేలాలన్నమాట. నూనె బాగా ఉంటేనే ఈ పులిహోరకి టేస్ట్ అనేది బాగుంటుంది. యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపగుండ్లని, ఆవాలని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకుని వేసుకొని మూత పెట్టినట్లయితే కరివేపాకు పైన పడకుండా అట్లా ఉంటుందండి. సో అది చిటపట అనిన తర్వాత, ఆగిపోయిన తర్వాత ప్లేట్ తీసేసి ఇందులో కొంచెం ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందండి పులిహోరకి. ఇంగువ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. బట్ ఇంగువ వేయడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి అండ్ టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. సో ఇంగువ వేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వేసుకున్న తర్వాత ఈ పోపుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్లోకి యాడ్ చేసేసుకోవాలి. అంత బాగా కలిసేటట్టుగా ఒకసారి మిక్స్ చేసుకొని వేడి వేడి అన్నం తీసుకొని కొంత పేస్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పేస్ట్ ఒకేసారి మొత్తం వేయకండి, చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. వేడిగా ఉంది కాబట్టి నేను ఇట్లా గరిటెతో కలుపుతున్నాను. తర్వాత మనం చేతితో బాగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నట్లయితే అన్ని ఫ్లేవర్స్ కలిసి మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిగిలిన పేస్ట్ని ఒక గ్లాస్ కంటైనర్లోకి తీసుకొని ఒక సెవెన్ డేస్ పాటు మనం యూస్ చేసుకోవచ్చండి.
మనకి పులిహోర తినాలనిపించినప్పుడంతా వేడన్నంలోకి ఈ పేస్ట్ని మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. సో చూసారు కదా, ఈ షడ్రసోపేతమైన పులిహోరని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తీపి, పులుపు, వగరు అన్నీ మిక్స్ అయ్యాయి కదండి. సో ఈ రుచులు కలిసిన ఈ పులిహోరని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇప్పుడు మన నెక్స్ట్ పులిహోర రెసిపీ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు మనం మామిడికాయ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా టేస్టీగా, ఈజీగా ఈరోజు మనం మామిడికాయ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ఇక్కడ నేను మామిడికాయ పులిహోర కోసం రెండు మామిడికాయలు తీసుకుంటున్నానండి. తర్వాత ముందుగానే రైస్ కుక్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మామిడికాయల పైన ఉన్న లేయర్ని పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న మామిడికాయని ఈ విధంగా తురిమి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మామిడికాయ తురుమును వేసుకొని తర్వాత ఇందులోకి పసుపు, తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇది ముద్దలాగా అయ్యేలాగా మనం మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిన మామిడికాయ పేస్ట్ని వేడి వేడి అన్నంలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అన్నంలోకి ఈ పేస్ట్ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి పల్లీలని వేసుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకొని తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి ముక్కలని, ఎండుమిర్చిని కూడా వేసుకొని తర్వాత కొంచెం ఇంగువను వేసుకొని ఈ పోపు బాగా వేగిన తర్వాత ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవడమే. అంతే అండి, టేస్టీ మామిడికాయ పులిహోర రెడీ. అండ్ ఫైనల్లీ ఇందులోకి కొంచెం కొత్తిమీరను వేసుకొని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ మ్యాంగో పులిహోర మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ ఏంటో చూసేద్దాం. నెక్స్ట్ మన పులిహోర రెసిపీ దబ్బకాయ పులిహోర.
మనము అన్ని రకాల పులిహోర ప్రిపేర్ చేస్తుంటాం కదండి. దబ్బకాయతో కూడా పులిహోర చాలా చాలా బాగుంటుంది. పచ్చడే కాకుండా పులిహోర కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ టేస్టీ దబ్బకాయ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. ఈ సీజన్లో ఈ దబ్బకాయలు అనేవి ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి దీంతో ఈరోజు మనం పులిహోరని ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఓకే అండి, ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా రైస్ కుక్ చేసుకొని కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక బేసిన్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పసుపుని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. వేడివేడి అన్నంలో పసుపు, ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఈ రెండు అన్నంలోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా రైస్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దబ్బకాయని తీసుకొని ఈ విధంగా హాఫ్గా కట్ చేసుకొని తర్వాత జ్యూసర్ తీసుకొని ఈ విధంగా రసం మొత్తం కలెక్ట్ చేసుకోవాలి. ఇలా రసం మొత్తము కలెక్ట్ చేసుకున్న తర్వాత నాకైతే కంప్లీట్గా ఒక కాయ పట్టింది ఇది. సో ఇక్కడ నేను ఒక కాయని ఈ విధంగా జ్యూస్ మొత్తం కలెక్ట్ చేసుకుంటున్నాను. ఇలా కలెక్ట్ చేసుకున్న జ్యూస్ని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అంత జ్యూస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రైస్లోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకొని ఒకవేళ సాల్ట్ ఏమైనా సరిపోలేదనుకోండి ఈ స్టేజ్లో వేస్తే సరిపోతుంది. తర్వాత ఇందులోకి మనం పోపును రెడీ చేసుకుందాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. పోపుకు సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వేరుశనగపప్పు అంటే పల్లీలు, తర్వాత పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, ఆవాలు, జీలకర్ర, తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ ఇందులోకి యాడ్ చేయాలి. అండ్ ఫైనల్గా కొంచెం ఇంగువను వేసి ఇవి బాగా చిటపట అని పల్లీలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ పోపుని మనం రెడీ చేసి పెట్టుకున్న పులిహోరలోకి యాడ్ చేయాలి. ఉప్పు పులుపు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, టేస్టీ దబ్బకాయ పులిహోర రెడీ. మీరు కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.